హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? డిసెంబర్ పదకొండు గురువారం. ఆ రోజు దేవునికి ఏ విధంగా పూజించాలి, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా అనేది నేను సరళంగా చెబుతాను. ఆ రోజు మూలా నక్షత్రం అడ్డంకులు తొలగించడానికి, సమస్యల నివారణకు చాలా మంచి రోజు. ఈరోజు ఏ దేవుని పూజించాలి? భగవాన్ శివుడు ప్రధానంగా పూజించాలి. మూలా నక్షత్రం ద్వితీయ తిథి కావడంతో అడ్డంకులు తొలగడం, ఆరోగ్యం మెరుగులు మెరుగులు ఉద్యోగం, డబ్బు సమస్యల తగ్గింపు అన్నీ శివారాధనతో సులభంగా సాధ్యమవుతాయి. శివ పూజ విధానం సింపుల్గా ఉదయం నీళ్ళతో అభిషేకం చేయాలి. ఓం నమః శివాయ అనేది జపం నూట ఎనిమిది సార్లు చేయాలి. తెలుపు పువ్వులు లేదా బిల్వంతో పూజ చేయాలి. ఒక దీపం పెట్టాలి. నైవేద్యంగా కొంచెం పాలు పెడితే మంచిది. ధనానికి, ఆర్థిక సమస్యలకు లక్ష్మీదేవిని పూజించండి. పూజ విధానం: శుభ ద్వితీయ తిథి, ధనయోగం. ఓం శ్రీ మహాలక్ష్మి నమః ఇరవై ఒక్కసార్లు చెప్పాలి. పసుపు కుంకుమతో సాధారణ పూజ చేయాలి. అలానే ఎరుపు రంగు పువ్వులతో పూజించడం చేయడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం త్వరగా లభిస్తుంది. ఉద్యోగం, కెరీర్ కోసం విష్ణుమూర్తిని, శ్రీ శ్రీనివాస స్వామిని పూజించాలి. ఓం నమో నారాయణాయ నమః నూట ఎనిమిది సార్లు పూజించండి. నూట ఎనిమిది సార్లు చెప్పండి. పసుపు దీపం వెలిగిస్తే మంచి ఫలితం వస్తుంది. ఆరోగ్య సమస్యలకు ధన్వంతరి భగవాన్ ఓం శ్రీ ధన్వంతరయ నమః ఇరవై ఒక్కసార్లు చదవండి. నీళ్ళు ఎక్కువగా తాగడం వల్ల చిన్న ఉపవాసం చేస్తే మంచి ఫలితం లభిస్తుంది. ఆ రోజు ఫలితాలు: ఆదాయం, డబ్బు, చిన్నపాటి లాభాలు, నిలిచిపోయిన డబ్బు మీ మీకు వస్తుంది. ఉద్యోగం, అప్లికేషన్ పంపడానికి శుభం. అధికారులతో మాట్లాడడానికి మంచి రోజు. ఆరోగ్యం, తలనొప్పి, గ్యాస్, ఒత్తిడి జా ఒత్తిడితో జాగ్రత్త. శివ పూజ చాలా మంచిది. ఈరోజు చేయడానికి చిట్కాలు, పరిహారాలు: శివలింగం వద్ద మూడుసార్లు నీళ్ళు పోయాలి. ఒక చెంచా తెల్లని ఎండు నువ్వుల నువ్వులు దానం చేయాలి. గుడ పేదవారికి అన్నదానం చేస్తే పుణ్యం వస్తుంది. ఇంట్లో గంగాజలం లేదా నీటితో చిన్న పూజ చేస్తే శుభ ఫలితాలు వస్తాయి. ఈ విధంగా చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే మీరు అనుకునే విజయాలు సాధిస్తారు. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా మీరు ఏమి కావాలనుకుంటే అవి మీకు లభిస్తాయి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.